వాటిని కూడా నీ కృపను పొందుకొని విడిచిపెట్టుటకు నీ యొక్క మందిరము, నీ యొక్క ఆలయముగా ఉన్నటువంటి మాకు నీ పరలోకపు శక్తిని అనుగ్రహించమని, అలాగే మహోన్నతుడైన తండ్రి నీ అందు నిష్కళంకముగాను అనింద్యముగాను ఉండమని దైవజనుడు ఆజ్ఞాపిస్తూ ఉండగా ఈ ఆజ్ఞను తండ్రి అనుసరించి నీతో పోరాడి నీ పరలోకపు దీవెన పొందుకొనున్నట్లు ఈ పరిచర్యని ఈ యొక్క అయ్యా స్వాస్థ్యమైనటువంటి నీ ప్రజలను జ్ఞాపకము చేసుకొనమని, నీ శ్రేష్టమైనటువంటి నామము యొద్ద నిలిచిన ప్రతి ఒక్కరిని కూడా దర్శించి నీ పరలోకపు కృపను సమాధానమును నీ బిడలకు నీ పరిచర్యకి స్థిరపరిచి మీకు ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులన్నిటినీ మీ పాదముల వద్ద చేర్చి యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.